నమస్తే అన్న, అందరికీ నమస్కారం. విదేశాల నుంచి ఇండియా నుంచి ఎవరైతే ఆఫీసుల ద్వారా ఇళ్లల్లో పనిచేసేందుకు వస్తూ ఉన్న గృహ కార్మికులకు గుడ్ News అని చెప్పుకోవచ్చు. వాళ్ళ యొక్క రక్షణ మరియు భద్రతను దృష్టిలో ఉంచుకుని కువైట్ ప్రభుత్వం కొత్త నియమాలు నిబంధనలు తీసుకుని రావడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని గృహ కార్మికులు ఆఫీసుల ద్వారా వచ్చిన తర్వాత ఐదు కంటే ఎక్కువ ఫిర్యాదులను స్వీకరించినట్లయితే రిక్రూట్మెంట్ ఏజెన్సీలను బ్లాక్ లిస్టు చేయబడతాయని చెప్పి కువైట్ గృహ కార్మికుల నిపుణుడు మస్సం ఆల్ షమ్మరీ గారు తెలిపారు. విదేశాలలో పనిచేయడానికి వెళ్లే గృహ కార్మికులకు సంబంధించి ఫిలిప్పీన్స్ ప్రవాస కార్మిక మంత్రిత్వ శాఖ జారీ చేసిన కొత్త మార్గదర్శకాలలో ఈ నిర్ణయం ఉంది. రిక్రూట్మెంట్ ప్రమాణాలు మరియు ఇతరులను అనుసరిస్తూ ఉన్న సంస్థలను గుర్తిస్తూ ఉంది. బ్లాక్ లిస్టులో పెట్టే లక్ష్యంతో కొత్త విధానాన్ని ప్రవేశపెట్టారు. ఐదు కంటే ఎక్కువ ఫిర్యాదులు వచ్చిన కంపెనీలను బ్లాక్ లిస్టులో ఉంచుతామని చెప్పి కార్మికుల సమస్యలు పరిష్కరించే వరకు ఈ యొక్క కంపెనీల ద్వారా రిక్రూట్మెంట్ నిలిపివేస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్కు ఆఫీసుల ద్వారా ఎవరైతే వస్తూ ఉన్నారో ఒక ఇంట్లో పనికి పంపించిన తర్వాత అక్కడ ఏదైనా ఇబ్బంది ఉంటే మరొక ఇంటికైతే మార్చాల్సి ఉంటుంది. అలాగే ఒక మహిళ ఆఫీసు ద్వారా కువైట్ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత తనకు ఏదైనా ఇబ్బంది ఉంటే కానీ కొన్ని ఆఫీసులు కొన్ని కంపెనీలు అయితే పట్టించుకోవడం లేదు. అలాగే వారిని అలాగే వదిలేస్తూ ఉన్నారు. ఎట్టైనా పోనీ మాకు సంబంధం లేదని చెప్పేసి డబ్బులు తీసుకొని వాళ్ళనైతే వదిలేస్తూ ఉన్నారు. అలాగే ఇటువంటి ఆఫీసులకు సంబంధించి ఏదైనా ఐదుగురు గృహ కార్మికులు ఫిర్యాదు చేస్తే గాని ఫిర్యాదు చేసిన తర్వాత ఆ యొక్క కంపెనీ పైన నిషేధం విధించి ఆ యొక్క కంపెనీని బ్లాక్ లిస్టులో ఉంచుతామని చెప్పేసి. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్లో ఉన్న కొన్ని ఆఫీసులు ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు తమ దేశాలకు వెళ్లాలంటే కానీ రెండు లక్షల రూపాయల వరకు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. దీంతో చాలా మంది మహిళలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క కొత్త రూల్ ను తీసుకువచ్చినట్లు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా సరే కువైట్లో ఉన్న గృహ కార్మికుల రక్షణ భద్రతా విషయంలో ఇది మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. కువైట్కు ఆఫీసుల ద్వారా వచ్చిన మన భారతీయులు కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉంటే కువైట్లోని ఆఫీసుల పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.